ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయాహారం అక్టోబర్ 29 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 21వ వచనం. గనుక కన్ను చేతితో నీవు నాకు అక్కర్లేదని చెప్పజాలదు, తల పాదములతో మీరు నాకు అక్కర్లేదని చెప్పజాలదు. వ్యాఖ్యానాంశం: సహాయమా లేక ఆటంకమా? వ్యాఖ్యానాంశం: సహాయమా లేక ఆటంకమా? వ్యాఖ్యానం: వరము కలిగిన ఒక వ్యక్తి యొద్దకు చేరివచ్చిన స్థానిక సంఘానికి ఒక్క శరీరము అనే నియమమును ఆధారం చేసుకొని ప్రభు యొద్దకే చేరివచ్చిన సంఘానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. పరిచర్య ద్వారా సమకూర్చబడటం ఒక ఎత్తు అయితే, పరిచర్య కొరకు సమకూర్చబడటం మరొక ఎత్తు. ప్రజలు పరిచర్య కోసం మాత్రమే సమకూర్చబడితే ఆ పరిచర్య ముగించబడినప్పుడు వారు కూడా వెళ్ళిపోతారు. కానీ ఆసక్తి కలిగి యథార్థమైన హృదయముతో అంకిత భావంతో సమకూర్చబడినప్పుడు వారు నిజమైన పరిచర్యను పొందగలిగితే దానిని బట్టి వారు చాలా కృతజ్ఞత కలిగి ఉంటారు. అయితే వారు దాని కొరకు మాత్రమే కూడిరారు. అలా అని వారు వరమును తక్కువగా ఎంచరు గాని ఆ వరమును అనుగ్రహించిన ఆయనను మరింత అమూల్యమైన వానిగా ఎంచుతారు. వారు జలధారల విషయంలో ఎంతో కృతజ్ఞత కలిగి ఉంటారు గాని ఆ నీటి ఊట మీద మాత్రమే ఆధారపడతారు. పరిచర్య లేకపోయినా ఎంతో ఉన్నతంగా ఉండగలిగిన వారు దానిని పొందినప్పుడు దానిని ఎంతో విలువైనదిగా ఎంచుతారు. ఒక్క మాటలో చెప్పాలంటే వారు దానికి నిజమైన స్థానాన్ని ఇస్తారు. అయితే వరానికి అమితమైన ప్రాముఖ్యతను ఆపాదించేవారు, అది లేదని ఎప్పుడూ తప్పుపట్టేవారు, అట్టి వరములు లేకుండా కూడికలు ఆనందించలేని వారు తమ సంఘములో ఆటంకములుగా బలహీనపరుచువారుగా ఉంటారు. అయ్యో, ఇతర అవరోధాలకు బలహీనతలకు కారకాలు చాలా ఉన్నాయి. వాటన్నిటినీ మనం తీవ్రంగా పరిగణించాలి. మనలో ప్రతి ఒక్కరూ సంఘములో మన స్థానాల్లో ఉన్నప్పుడు నిజాయితీగా మన హృదయాలలో మనలను మనం నేను సహాయమా లేక ఆటంకమా అని ప్రశ్నించుకోవాలి. మనం చల్లారిపోయిన కఠినమైన హృదయంతో అజాగ్రత్తగా సంఘానికి వస్తున్నామా? కేవలం సంఘానికి వెళ్ళాలి కాబట్టి వెళుతున్నామా? స్వవిమర్శ చేసుకోకుండా, సిద్ధపడకుండా, విరిగి నలిగిన స్థితి లేకుండా సంఘానికి వెళుతున్నామా? ఎప్పుడూ ఇతరులలో తప్పులు పడుతూ సణుగుతూ, ఫిర్యాదులు చేస్తూ, మనల్ని మనం తప్ప ప్రతిదానిని విమర్శిస్తూ ఉంటే నిశ్చయంగా మనం సంఘానికి కలగవలసిన ఆశీర్వాదానికి, ప్రయోజనానికి, ఆనందానికి తీవ్రమైన అవరోధంగా, ఆటంకంగా ఉంటాం. ఇదంతా ఎంత దుఃఖకరం, ఎంత అవమానకరం, ఎంత భయంకరం. మనం ఇటువంటి వాటి విషయంలో జాగ్రత్త పడదాం. అలాంటి పరిస్థితి రాకుండా ప్రార్థిద్దాం. అలాంటిది దరిచేరకుండా చూసుకుందాం. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.